స్తోత్రం తండ్రి, స్తోత్రం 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 ప్రభా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో, త్రియేక నామంలో ప్రభా, అయ్యా ఈ సమయమును బట్టి తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయ్యా ఈ సమయంలో చిన్న పాట, చిన్న వాక్యం పెట్టాలని ఆశపడుతున్నాను. మీరు తోడుగా ఉండండి తండ్రి, నీకు వందనాలు. అయ్యా మరి చదివిన వారిని, విన్నవారిని ప్రభా, అయ్యా నీ చిత్తమైతే ప్రభా మీరు ఆశీర్వాదకరంగా మార్చండి. నీ దీవెనలు నాకును మాకును దయచేయమని నన్ను మమ్మల్ని నీ చేతిలో సమర్పించుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుతున్నాము పరమ తండ్రి, ఆమేన్. నా పేరు కొడకల్లా Sujatha Amma, నా భర్త సాంబయ్య, లష్కర్ సింగారం, హనుమకొండ. చిన్న పాట పాడుకుందాం. మరి అంతగా రాకపో రాగం రాకపోయినా నాకున్నటువంటి దేవుడిచ్చిన ఆలోచనతోటి రాసిన వినండి, దైవ దీవెనలు పొందండి. ప్రార్థనే నా అంశము, ప్రార్థనే నా అతిశయం, ప్రార్థనే నా అభినయం, ప్రార్థనే నా అనుభవం, ప్రార్థనే నా అంశము, ప్రార్థనే నా అతిశయం, ప్రార్థనే నా అభినయం, ప్రార్థనే నా అనుభవం. ప్రార్థనతోనే ఆరాధన, ప్రార్థనతోనే ఉదయ ప్రబోదయం, ప్రార్థనతోనే ఆరాధన, ప్రార్థనతోనే ఉదయ ప్రబోదయం. ప్రార్థనే నా అంశము, ప్రార్థనే నా అతిశయం, ప్రార్థనే నా అంశము, ప్రార్థనే నా అతిశయం, ప్రార్థనే నా అభినయం, ప్రార్థనే నా అనుభవం, ప్రార్థనే నా అభినయం, ప్రార్థనే నా అనుభవం. ప్రార్థనతోనే ఆరాధన, ప్రార్థనతోనే ఉదయ ప్రబోదయం, ప్రార్థనతోనే ఆరాధన, ప్రార్థనతోనే ఉదయ ప్రబోధయం. ప్రార్థనే నాశ్రయం, ప్రార్థనే నాధారం, ప్రార్థనే నాశ్రయం, ప్రార్థనే నాధారం. ప్రార్థనతోనే ప్రశ్నకు జవాబులు, ప్రార్థనతోనే ప్రశ్నకు జవాబులు, ప్రార్థనతోనే ప్రభు సహవాసము, ప్రార్థనతోనే ప్రభు సహవాసము. ప్రార్థనే నాంశం, ప్రార్థనే నాతిశయం, ప్రార్థనే నా అభినయం, ప్రార్థనే నా అనుభవం, ప్రార్థనే నా అంశము, ప్రార్థనే నాతిశయం, ప్రార్థనే నా అభినయం, ప్రార్థనే నా అనుభవం. ప్రార్థనతోనే ఆరాధన, ప్రార్థనతోనే ఉదయ ప్రబోధయం, ప్రార్థనతోనే ఆరాధన, ప్రార్థనతోనే ఉదయ ప్రబోధయం. ప్రార్థనతోనే దేవుని ప్రసన్నవదనం, ప్రార్థనతోనే సమస్యలకు పరిష్కారము, ప్రార్థనతోనే దేవుని ప్రసన్నవదనం, ప్రార్థనతోనే సమస్యలకు పరిష్కారము, ప్రార్థనతోనే సమస్తము సాధ్యము, ప్రార్థనతోనే సమస్తము సాధ్యము. ప్రార్థనే నా అంశము, ప్రార్థనే నా అతిశయం, ప్రార్థనే నా అభినయం, ప్రార్థనే నా అనుభవం. ప్రార్థనతోనే ఆరాధన, ప్రార్థనతోనే ఉదయ ప్రబోధయం, ప్రార్థనతోనే ఆరాధన, ప్రార్థనతోనే ఉదయ ప్రబోధయం. ప్రార్థన వలన వ్యాధులకు స్వస్థత కలుగును. ప్రార్థనే మన హృదయానికి సమాధానము. ప్రార్థన వలన వ్యాధులకు స్వస్థత కలుగును. ప్రార్థనే మన హృదయానికి సమాధానము. ప్రార్థనే జీవితానికి ప్రాకారం. ప్రార్థనే పరలోకానికి మార్గం సాకారం. ప్రార్థనే జీవితానికి ప్రాకారం. ప్రార్థనే పరలోకానికి మార్గం సాకారం. ప్రార్థనే నా అంశము, ప్రార్థనే నా అతిశయం. ప్రార్థనే నా అంశము, ప్రార్థనే నా అతిశయం. ప్రార్థనే నా అభినయం, ప్రార్థనే నా అనుభవం. ప్రార్థనే నా అభినయం, ప్రార్థనే నా అనుభవం. ప్రార్థనతోనే ఆరాధన, ప్రార్థనతోనే ఉదయ ప్రబోదయం. ప్రార్థనతోనే ఆరాధన, ప్రార్థనతోనే ఉదయ ప్రబోదయం. ప్రార్థనే నా అంశము, ప్రార్థనే నా అతిశయం. ప్రార్థనే నా అభినయం, ప్రార్థనే నా అనుభవం. ప్రార్థనే నా అనుభవం, ప్రార్థనే నా అనుభవం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి చిన్న వాక్యము మనము మరి వీడియోలో ప్రజెంట్ చేసుకున్న పరిశుద్ధ గ్రంథము నుండి నూతన నిబంధన గ్రంథము మొదటి కొరింథీయులకు అపోస్తలుడైన పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి పదకొండు వరకు చదువుకున్నాం. మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరచుచున్నాను. మీరు దానిని అంగీకరించితిరి, దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసము వ్యర్థమైతే సిద్ధమైతేనే గాని నేను ఏ ఉపదేశాను ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితినో ఆ ఉపదేశము మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందిన వారై ఉందురు. నాకు ఇయ్యబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఆయన కెఫాకును తర్వాత పన్నెండుగురికిని కనబడెను. అటు పిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. తర్వాత ఆయన యాకోబునకును అటు తర్వాత అపోస్తుల కందరికిని కనబడెను. అందరికిని కడపట ఆ కాలమందు పుట్టి పుట్టిన పుట్టినట్టున్న నాకును కనబడెను. ఏలయనగా నేను అపోస్తులందరిలో తక్కువవాడను. దేవుని సంఘమును హింసించినందున అపోస్తులుడనబడుటకు యోగ్యుడను కాను. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. కానీ వారందరికంటే నేనెక్కువగా ప్రయాసపడితిని. ప్రయాసపడినది నేను కాను, నాకు తోడయున్న దేవుని కృపయే. నేనేం నేనే నేనైననేమి వారైననేమి అలాగుననే మేము ప్రకటించుచున్నాము, అలాగుననే మీరును విశ్వసించితిరి. దేవుడు పరిశుద్ధ లేఖనమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి చాలామంది యవన బిడ్డలు మరి స్టడీ నిమిత్తము, వ్యవసాయ నిమిత్తము, వ్యాపారం నిమిత్తము, వేదాంత విద్య నిమిత్తము, సేవ నిమిత్తము మరి అనేక చోట్లకు వెళ్తూ ఉంటారు కదా, వాటి నిమిత్తం వారు క్షేమంగా ఇల్లు చేరాలని మనం ప్రార్థన చేసుకున్నాం. స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం నాయన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో, త్రియేక నామంలో ప్రభువా, అయ్యా మరి సమయమును బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా మరి సహాయము చేయండి ప్రభువా, నీకు వందనాలు స్తోత్రం నాయన. అయ్యా దేశ దేశాల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డను దర్శించండి. ప్రతి యవన బిడ్డను, యవన కుమార్తెలను, యవన కుమారులను మీరు దర్శించండి ప్రభువా, నీకు వందనాలు స్తోత్రం నాయన. అయ్యా ఒకసారి తండ్రి ప్రభువా నీకు వందనాలు స్తోత్రం నాయన. ఒక దేశము నుండి మరొక దేశానికి తండ్రి వ్యాపారం నిమిత్తమని, సేవ నిమిత్తమని తండ్రి అయ్యా నీకు వందనాలు స్తోత్రం నాయన. బైబుల్ స్టడీ నిమిత్తమని తండ్రి నీకు వందనాలు స్తోత్రం నాయన. స్టడీ నిమిత్తమని, ఉద్యోగాల నిమిత్తమని తండ్రి నీకు వందనాలు స్తోత్రం నాయన. అనేకులు అనేక దేశాల నుండి ఒక దేశం నుండి ఒక దేశమునకు వెళ్ళుచున్నారు ప్రభా. అయితే తండ్రి నీకు వందనాలు, వారికి మీ కృపను చూపించమని అడుగుచున్నాము తండ్రి. అయ్యా ఒకవేళ వారు తెగులు దేశానికి తండ్రి, చైనా లాంటి తండ్రి ప్రభా నీకు వందనాలు స్తోత్రం నాయన. దేశంలో వారు తండ్రి స్టడీ కానీ వ్యాపారం కానీ ఉద్యోగం చేసినట్లయితే అయ్యా మరి అక్కడ తెగులు నుండి తండ్రి వారికి కాపాడమని ప్రార్థన చేస్తున్నా తండ్రి నీకు వందనాలు స్తుతులు స్తోత్రం నాయన. నీ చిత్తమైతే ప్రభా ఆఫ్ఘన్ దేశంలో దాడులు జరుగుతున్నవని ప్రభా వింటున్నాం తండ్రి దేవా. మరి గత టూ త్రీ డేస్ డేస్ తండ్రి వెనుక అయ్యా ముందు తండ్రి ప్రభా అయ్యా నీకు వందనాలు. భూకంపము, భారీ భూకంపం వచ్చింది తండ్రి. అట్టి తండ్రి ప్రభా నీకు వందనాలు స్తోత్రం నాయన. ప్రకృతి విపత్తుల నుండి తండ్రి మీరు కాపాడమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, నీకు వందనాలు స్తోత్రం నాయన. మరి కరువు దేశాలు తండ్రి ప్రభా నీకు వందనాలు స్తోత్రం నాయన. అతివృష్టి వలన, అనావృష్టి వలన అయ్యా పంటలు లేక తండ్రి నీకు వందనాలు స్తోత్రం నాయన. మరి కొన్ని దేశాలు తండ్రి శ్రీలంక లాంటి తండ్రి కొన్ని దేశాలలో కరువు ఉంటుంది తండ్రి. ఆ కరువులో వారు చిక్కుపడకుండా సహాయం చేయండి అయ్యా. కొన్ని దేశాలలో తండ్రి నీకు వందనాలు, రష్యా, ఉక్రెయిన్ అయ్యా, గాజా, పాలస్తీనా, యెరూషలేము తండ్రి అయ్యా నీకు వందనాలు స్తోత్రం నాయన. నీ చిత్తమైతే పాకిస్తాన్, ఇరాన్ అలాంటి తండ్రి దేశాలలో యుద్ధాలు జరుగుతున్నాయి తండ్రి. మరి పోయి వెళ్ళినటువంటి బిడ్డలు ప్రభా నీకు వందనాలు. దేని నిమిత్తము, సేవ నిమిత్తము కానీ, వ్యాపారం నిమిత్తం కానీ, ఉద్యోగం నిమిత్తం కానీ, స్టడీ నిమిత్తం కానీ, వేదాంత విద్య నిమిత్తము కానీ ప్రభా వెళ్ళినటువంటి వారికి అయ్యా ఎలాంటి తండ్రి ప్రభా మరి ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు రాకుండా తండ్రి ప్రతి సమస్య నుండి విడిపించి తండ్రి మీరు క్షేమంగా తండ్రి అయ్యా నీకు వందనాలు. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ప్రభా స్వదేశము తండ్రి ప్రభా వెళ్ళే వరకు మీ తోడు, మీ కాపుదల, మీ భద్రత దయచేయమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం నాయన. ఆయా సరిహద్దుల్లో సైనికులను మీరు దర్శించండి అయ్యా. వారిని తండ్రి ఉగ్రవాద చర్యల నుండి విడిపించండి తండ్రి. అడవిలో అన్నలను దర్శించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం నాయన. వారు ఎప్పుడు తండ్రి అనేక విధములైనటువంటి తండ్రి అయ్యా పదుల సంఖ్యలో చనిపోతూ ఉంటారు తండ్రి. నీ చిత్తమైతే ప్రభా అయ్యా మరి తండ్రి అది వదులుకొని ప్రభా నీ వైపు తిరుగుటకు సాయం చేయండి అయ్యా. నీకు వందనాలు, స్తోత్రం నాయన. నీ చిత్తమైతే మా దేశంతో అయ్యా మాట్లాడండి ప్రభా. మా భారత్ను దీవించండి, ఆశీర్వదించండి. భారత్ భారత్ ప్రధాని తండ్రి నీకు వందనాలు, స్తోత్రం నాయన. అయ్యా మరి నిజమైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని నమ్ముటకు సాయం చేయండి అయ్యా. ఆనాడు దర్యావేషు తండ్రి నీకు వందనాలు. దానియేలు దేవుడే నిజమైన దేవుడు, ఆయన సజీవుడని తండ్రి శాసనము తీసుకుని వచ్చిండు కదా ప్రభా, నీకు వందనాలు. నీ చిత్తమైతే ప్రభా నీకు వందనాలు, స్తోత్రం నాయన. అలాగునైనా తండ్రి పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, రక్షకుడా నీకు వందనాలు, స్తోత్రం నాయన. వారు కూడా తండ్రి అయ్యా నీకు వందనాలు అయ్యా. నిన్ను నమ్మి తండ్రి ప్రభా అనేకులకు ఆదర్శంగా ఉండుటకు సాయం చేయండి అయ్యా. నీకు వందనాలు, స్తోత్రం నాయన. మా దేశంలో తండ్రి అయ్యా కరువు కాటక లేకుండా సాయం చేయండి. వరదల వలన తండ్రి పంటలు కొట్టుకుపోయి ఉన్నాయి తండ్రి. నీ చిత్తమైతే ప్రభా అయ్యా రైతులకు నెమ్మది కలుగ చేయండి తండ్రి. మనోనిబ్బరము కలుగ చేయండి తండ్రి. అధికారుల ద్వారా తండ్రి ప్రభా నీకు వందనాలు, నష్టపరిహారం అందించండి అయ్యా. వారి కుటుంబంలో వృద్ధులను తండ్రి అయ్యా, విధవరాలను, వికలాంగులను తండ్రి, వన బిడ్డలను, చిన్న బిడ్డలను మరి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా మరి చదువుతున్న వారికి తండ్రి ప్రభా ఆర్థికంగా సాయం అందించండి తండ్రి. అయ్యా మరి తండ్రి వివాహం చేసుకునే వారికి సాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం నాయన. నీ చిత్తమైతే ప్రభా నీకు వందనాలు. అనారోగ్యంగా ఉన్నటువంటి తండ్రి బిడ్డలకు ప్రభా అయ్యా మీరు తండ్రి స్వస్థతనిచ్చి తండ్రి నిలవబెట్టి అయ్యా మీరే కృప చూపమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అయ్యా మాయా ఆయా సంఘాలను బట్టి, సంఘంలోని సకల పరిశుద్ధులను బట్టి, సంఘ కాపరులను బట్టి తండ్రి నీకు వందనాలు. మరి జ్ఞాపకం చేసుకోండి తండ్రి, నీకు వందనాలు. వారిని మీరు అభిషేకించండి తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం నాయన. నీ చిత్తమైతే నిరాకడకు తండ్రి వాక్యానుసారమైనటువంటి జీవితాలు కలిగి తండ్రి జీవించున్నట్లు తండ్రి నీ దాసులు చెప్పినటువంటి ప్రతి వాక్యము మేము మా జీవితాలకు అనుమడింప చేసుకొని వాక్యానుసారమైన జీవితం జీవించుటకు సాయం చేయమని అయ్యా నీకు వందనాలు, స్తోత్రం నాయన. సాయం చేయండి తండ్రి. మాకు ఇచ్చిన కాన్ఫరెన్స్ను బట్టి నీకు వందనాలు. మరి లష్కర్ సింగారంలో ఉన్న సంఘాలన్నింటిని బట్టి నీకు వందనాలు అయ్యా. మరి తండ్రి మరి నాయన నీ చిత్తమైతే ప్రతి సంఘము ఆశీర్వాద సంఘముగా, ఆత్మీయ సంఘముగా ఎదుగుటకు సాయం చేయండి. ఒక సంఘం మరొక సంఘం గురించి ప్రార్థించుటకు సాయం చేయండి. ఒక కుటుంబం మరొక కుటుంబం గురించి.